నల్లగొండ జిల్లా చిట్యాల మండలం నేరడలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా వారు ఆనాటి మధుర స్మృతులను గుర్తు చేసుకొని ఆనందంగా గడిపారు. తమకు విద్యాబుద్ధులు నేర్పిన నాటి గురువులకు సన్మానం చేశారు. ఈ సందర్భంగా తమకు గురువులు నేర్పిన పాఠాలను, క్రమశిక్షణ గురించి సభలో పలువురు వివరించారు. అనంతరం ఆర్మీలో జవాన్గా పనిచేస్తున్న తోటి విద్యార్థి సునీల్ రెడ్డిని సత్కరించి దేశభక్తిని చాటుకున్నారు.
నల్లగొండ జిల్లా చిట్యాల మండలానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నేరడ గ్రామంలోని జిల్లా ప్రజా పరిషత్ స్కూల్ దగ్గర ఉన్నాం మనము. నా పేరు అంబదాసు, నేను ఇంత క్రితం ఇక్కడ పూర్వ విద్యార్థిని. ఈరోజు మేము మా బ్యాచ్ వచ్చేసి nineteen ninety nine two thousand batch. ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా మిత్రులందరం కలుద్దాం అనుకొని February second two thousand twenty నాడు అనుకొని ఈరోజు మిత్రులందరం కలవడం జరుగుతూ ఉంది. ఒక్కసారి మీరు మా యొక్క అద్భుతమైన స్కూల్ని కానీ, పాఠశాలని కానీ, మా తరగతి గదులు కానీ, మా మిత్రులను కానీ మీకు ఒకరినొకరిని పరిచయం చేస్తూ ఉంటాను.
Ninety nine two thousand S S C matriculation పూర్తి చేసుకోవడం జరిగింది. నేటికి ఇరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో చిన్ననాటి జ్ఞాపకాలు మరియు మిత్రులు ఏ అప్పుడున్న కష్టాలు, మరి ఇప్పుడు ఈ ఇప్పుడు ఎలా ఉన్నారు, ఏ విధంగా ముందుకెళ్తున్నారు, ఏ ఏ ఏ స్థాయిలో ఏ హోదాలో ఉన్నారో తెలుసుకోవడం కొరకు ఇదంతా ఒక సమూహంగా ఏర్పడి చిన్ననాటి జ్ఞాపకాలు నెమరేసుకుంటూ మరి భవిష్యత్తులో ఇంకా ఎలా ముందుకు వెళ్ళాలి, కష్ట నష్టాలు తెలుసుకోవడం కొరకు ఈరోజు మేమంతా కలవడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది, మేము చాలా ఎగ్జైట్గా ఉన్నాము.
నాకు చాలా చాలా ఆనందంగా ఉంది, మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఇలా కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ నేను జస్ట్ ఇప్పుడే వచ్చాను, నిన్న మొన్న అరేంజ్మెంట్ చేశారు ఈ మిత్రులు, ఎంతో ఆనందంగా ఉందని చెప్తున్నాను.
చాలా ఆనందంగా ఉంది. ఇరవై ఇరవై సంవత్సరాల తర్వాత ఈరోజు కలవడం, మేమంతా ఫ్రెండ్స్, పూర్వ విద్యార్థులం. ఎవరి అభిప్రాయాలు వాళ్ళు వ్యక్తం చేసుకోవడం, అప్పుడు జరిగిన చే సందర్భాలన్నీ చాలా హ్యాపీ.
నా పేరు శ్రీనివాస్ అండి. ఈరోజు మాది టెన్త్ అయిపోయి ఇరవై సంవత్సరాలు అయిన సందర్భంగా గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ గెట్ టుగెదర్ మేము ఎప్పుడు ఊర్లోకి వచ్చినా ఓలో ఒకలో ఇద్దరు కలిసే వాళ్ళం రోడ్ల మీద, ఇంటి దగ్గర. కానీ ఒకటే వేదిక మీద ఇరవై ఏళ్ళ తర్వాత అందరినీ చూడడం చాలా సంతోషకరమైన విషయం, చాలా ఆనందించాల్సిన విషయము. ఇలాంటి గెట్ టుగెదర్ మళ్ళీ జరుగుతుందో జరగదో కానీ ఈ రోజు చాలా సంతో చాలా సంతోషంగా ఉన్నాం. ఇలాంటి గెట్ టుగెదర్ మళ్ళీ జరగాలని కోరుకుంటూ మీ శ్రీనివాస్.
ఓకే,
నా పేరు లింగస్వామి అండి, ఎలికెట్టే. నేను ఒక ఇరవై సంవత్సరాల క్రితం మా ఫ్రెండ్స్ నందుకు మా ఫ్రెండ్స్ అందరికీ అందరినీ వదులుకొని ఈరోజు కలిసినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి ఇలాంటి రోజు ఎప్పుడు వస్తుందో రాదో కానీ ఈరోజు మాత్రం వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
నా పేరు నరేంద్ర. మేము ఈ ఇరవై సంవత్సరాల తర్వాత గెట్ టుగెదర్లో కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అందరం దాదాపు ఇదే ఊర్లో ఉన్నాము. ఇంకా వేరే ఊరు మిత్రులు కూడా ఇదే స్కూల్లో చదివిన వాళ్ళు కూడా అందరూ రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మాకు ఎన్నో అనుభూతులు ఇక్కడ చాలా చాలా ఉన్నాయి. Thank you.
తెలుసుకుందాము,
ఎక్కడనో కాశ్మీర్ నుంచి వచ్చి ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనం కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇంతటితో చిన్నప్పుడు ఎంతో మంచిగా కలిసిమెలిసి ఉండేవాళ్ళం మేము. ఎంతో అపురూపంగా ఈ నేరడ స్కూల్కి వచ్చి ఎంతో మంచిగా అందరం నవ్వుకుంటా పాడుకుంటా ఉండి ఈ రోజులో ట్వంటీ ఇయర్స్ తర్వాత మళ్ళీ మేమందరం కలయిక అనేది ఇది చాలా సంతోషకరమైన విషయం. Okay, thank you.
Okay, ఇరవై సంవత్సరాల తర్వాత ఈ కలయిక ఆనందకరంగా ఉంది. మేము అందరం హైదరాబాద్లో సెటిల్ అయినాం, కానీ ఈ రోజు కలవడం వల్ల ఇరవై సంవత్సరాల తర్వాత వాళ్ళ ఫేస్లో ఆనందం చూసి ఇప్పుడు నేను ఎంతో ఉత్సాహంగా ఉన్నాను. ఇక్కడ ఈ ఇరవై సంవత్సరాల తర్వాత మేము ఏ విధంగా ఉన్నామో ఇప్పుడు అందరి పొజిషన్స్, స్టేటస్ అన్నీ మారిపోయినాయి. సో ఇప్పుడు ఆ ఆనందాన్ని చూడాలని మేము కోరుకుంటున్నాం.
ఏం చెప్పాలో తెలియట్లేదు. ట్వంటీ ఇయర్స్ అయిపోయింది కదా, ఇప్పుడు అంతవరకు చూడలేదు ఇంకా ఎవరిని, ఇప్పుడే చూడడం చాలా హ్యాపీగా ఉంది. చాలా ఏం మాట్లాడాలో తెలియట్లేదు. ఇప్పుడే ఇంకా కలవలేదు ఫ్రెండ్స్ ఎవరిని, కలవాలి.
ఇరవై సంవత్సరాల తర్వాత మా మిత్రులందరినీ కలుసుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మేము చాలా రోజుల తర్వాత ఊర్లో అందరూ కలుసుకున్నాం, చాలా హ్యాపీగా ఉన్నాం.
విద్యార్థి పూర్వ విద్యార్థులు మమ్మల్ని ఇక్కడ ఆత్మీయంగా కలుసుకొని మమ్మల్తో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసినందుకు మేము సంతోషం చాలా సంతోషపడుతున్నాం. మా విద్యార్థులంతా చాలా పెద్దవాళ్ళై వాళ్ళు ఇంకా దినదిన ప్రవర్ధమానం చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you అండి. మరొకసారి సారు తన స్టూడెంట్స్ని ఆశీర్వదించి వచ్చినందుకు ధన్యవాదం సార్. ప్రత్యేకంగా మనం ఇక్కడ కృష్ణ సార్ గారితో ఉన్నాము. సార్ యొక్క అభిప్రాయాన్ని మనం తెలుసుకుందాము.
ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనం రెండు వేల నైంటీ నైన్ తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఇక్కడ నేరడ విద్యార్థిని విద్యార్థులు వాళ్ళు ఉపాధ్యాయుల పట్ల చాలా గౌరవభావంతో ప్రతి బ్యాచ్ కూడా చాలా చక్కగా నిర్వహించడం మరి ఎప్పుడు కూడా ఆనవాయితీగా వస్తుంది. వాళ్ళకు అన్ని వేళ అన్ని సౌకర్యాలు కలిగించాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. ఈ కార్యక్రమం ఎప్పుడు కూడా నిర్వహించాలని, మంచి క్రమశిక్షణ కలిగిన విద్యార్థులు వీళ్ళు. మా ఉపాధ్యాయుల పట్ల గౌరవభావం ఎక్కడ ఉన్నా ఏమున్నా ఎప్పుడు కూడా మమ్మల్ని ఆదరాభిమానులతోటి గౌరవిస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. ఆ కార్యనిర్వాహకులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
ఈ నేరడ విద్యార్థులకు ఆదర్శంగా మేము ప్రతిసారి హాజరవుతూనే ఉన్నాము. చాలా ఆదర్శంగా అన్ని బ్యాచ్ల వాళ్ళు కూడా ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని జరుపుతూ మమ్మల్ని ఆహ్వానించటము, కొంతమంది రాకుండా మేము అందరం తప్పకుండా రావాలనే భావన మాకు కలగటం, రావటం జరిగింది. ఇది మేము ఇక్కడ పనిచేయటం మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. నేను చాలా ఏళ్ళు పనిచేసిన, ఒక పదిహేను ఏళ్ళ వరకు, పదిహేడు ఏళ్ళు ఇక్కడ పనిచేసిన, అప్పుడప్పుడు వెళ్ళి మధ్యన ఈ అందరు విద్యార్థులు మంచి ప్రేమాభిమానాలతోటి మమ్మలను ఆదరించి మంచిగా సత్కరిస్తున్నందుకు మాకు చాలా సంతోషం. వాళ్ళకు కూడా అన్ని విధాల భగవంతుడు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ సంతోషం.